అందరికీ నమస్కారం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో మదనపల్లి బెంగళూరు బస్టాండ్లో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి one town S I Dilip sir గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రక్తదాన శిబిరంలో మేము ముందుకుంటామని చెప్పి ముందుకు వచ్చినటువంటి ప్రతి రక్తదాతకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం చూసుకున్నట్లయితే రక్త అవసరాలు ప్రతిరోజు పెరుగుతున్నాయి. ఒకవైపు గర్భిణీ స్త్రీలు, ప్రమాదాల్లో గాయపడిన వారు, శస్త్రచికిత్సల కోసము తలసీమియా చిన్నారులు, ఇలా ఎంతో మంది ప్రతిరోజు రక్త అవసరాల కోసం ఎదురు చూపులున్నారు. రక్తం కొరత వచ్చి ఏ ప్రాణం పోకూడదని చెప్పి గత పదమూడేళ్ల నుండి హెల్పింగ్ మైండ్ రక్తదాన శిబిరాలు, రక్తదాన ఆవశ్యకత, అదేవిధంగా ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందడుగులు వేస్తుంది. ఇంత మంచి కార్యక్రమంలో భాగస్వామ్యంలో అవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. రక్త దానం చేయడానికి ఇంకా చాలా మంది అపోహలు కలిగి ఉన్నారు. ఈ అపోహలు వీడండి. పద్దెనిమిది ఏళ్ళు నిండి ఆరోగ్యంగా ఉన్నటువంటి యువతి యువకులు రక్తదానం చేయడానికి అర్హులు. రక్తం అవసరం వచ్చినప్పుడు మాకు రక్తం కావాలా, రక్తం కావాలని పరిగెత్తే బదులు రక్త అవసరాలు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలా. మన ఇళ్ళల్లో ఉండే ఎంతో మంది గర్భిణీ స్త్రీలు కావచ్చు, ఒక తల్లికి, చెల్లికి, లేదంటే ప్రమాదంలో గాయపడిన వారికి, తలసీమియా చిన్నారులకి రక్త అవసరాలు ఉన్నాయి. ఆ అవసరాలు తెలుసుకొని రక్త దానం చేస్తే కన్నా ఎంతో బాగుంటుంది. ఇంకోటి, ఈ ప్రపంచంలో తయారు చేయలేనిది, అత్యంత పవిత్రమైనది, కులము మతము ఎరగనిది రక్తదానం మాత్రమే. ఇంత పవిత్రత కార్యక్రమంలో ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు రక్తదాతకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేయడానికి కృషి చేస్తున్నట్టు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్, జై హింద్.